హలో అండి, welcome to Lucky's Tasty Trails. ఈరోజు ఒక స్పెషల్ ఐటెంతో మేము ముందుకు వచ్చేసాను. అదేనండి Gongura Pachadi. Gongura Pachadi చేసేద్దామని చెప్పి Gongura అయితే తీసుకొచ్చానండి. గోంగూరను చూస్తే మంచిగా చాలా ఫ్రెష్గా ఉంది. సో ఇంకెందుకు లేట్, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. Okay, let's start. గోంగూరను అయితే నీట్గా వాష్ చేసేసండి, బాగా ఆరబెట్టేసుకోవాలి. Gongura అయితే బాగా డ్రైగా ఆరిపోతేనే మనకి పచ్చడి అనేది కూడా కొంచెం నిల్వ ఉంటుంది బాగానే, ఎన్ని రోజులైనా సరేని పాడవకుండా, త్వరగా పాడవకుండా ఉంటుందన్నమాట. గోంగూరని ఫ్రై చేసుకోవడం కూడా మనం పల్లి ఆయిల్ యూస్ చేసి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి కూడాని. అర పప్పుల నూనె అయినా యూస్ చేయొచ్చు. ఈ రెండు అయితేనే పచ్చడి మంచిగా ఉండి నిల్వ కూడా ఉంటుందండి. సో ఇప్పుడు పల్లి ఆయిల్లో ఈ ఆరిపోయిన గోంగూరనంతా వేసి ఫ్రై చేసేసుకుందాము. బాగా మగ్గించుకోవాలండి. Gongura అంతా బాగా మగ్గిపోయే వరకు ఆయిల్లో ఫ్రై చేయాలి. ఆయిల్లో ఫ్రై చేసి మొత్తం Gongura అంతా మగ్గిపోయి ఆయిల్లో ఫ్రై అయిపోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలండి గోంగూరని అయితే మాత్రం. ఇలా మొత్తం ఆయిల్ అంతా కూడా పైకి తేలే వరకు కూడా Gongura అయితే ఫ్రై అయిపోవాలి మొత్తం కూడా. ఎక్కడ వాటర్ కన్సిస్టెన్సీ అస్సలు ఉండకూడదండి. ఆల్రెడీ మనం ఆరబెట్టేసుకుంటాం ముందేని, బట్ అందుకని ఇది బాగా మంచిగా ఫ్రై అయిపోవాలి. ఇలా ఫ్రై అయ్యేంత వరకు చూసుకుని నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో అలాగే మీరు కూడా ఫ్రై చేయండి. ఇప్పుడు ఇందులో మనం కారం యాడ్ చేయాలి కదండి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ యాడ్ చేస్తాము. కానీ నేను ఇక్కడ పండుమిర్చి పేస్ట్ తీసుకున్నాను. ఈ పండుమిర్చి పేస్ట్ అనేది ఎలా చేసుకోవాలంటే కొంచెం చింతపండు కొంచెం ఉప్పు వేసుకుని మనం పేస్ట్ చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. సో నేను అదే తీసుకుని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఏదైతే పండుమిర్చి పేస్ట్ ఉందో నా దగ్గర, ఆ పండుమిర్చి పేస్ట్ ఉప్పు చింతపండు కలిపింది. దానిలో కొంచెం ఉప్పు ఏదైనా తక్కువైతే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకుని ఒక మిక్సీ జార్లో వేసుకుని పల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా Gongura కనుక మీకు ఆకులుగా అలా ఉండడం నచ్చకపోతే, ఇంకా మెత్తగా అవ్వకపోతే కనుక మీరు ఒక పల్స్ పట్టుకుంటే బాగుంటుంది. నేనైతే మిక్సీ జార్లో వేసి ఒక పల్స్ తీసుకుందాం అని చెప్పి వేసాను. చూడండి, జస్ట్ ఒక పల్స్ ఇచ్చి మేము కొంచెం లైట్గా ఉప్పు తక్కువ ఉందని చెప్పి ఉప్పు కూడా వేసాను. వేసేసి జస్ట్ ఒక తిప్పు తిప్పాను, పేస్ట్ అయితే అయిపోయింది దెబ్బతోటి. ఇంక ఇదిగోండి తాలింపుకి రెడీ చేసేసుకుందాము. తాలింపుకి శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి చిన్న చిన్నగా కట్ చేసి వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా తాలింపు అయితే రెడీ అయిపోయింది. మనం పచ్చడిలో తాలింపు అయితే వేసేసుకున్నాం. వావ్, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. నోరూరించే Gongura Pachadi, Gongura పండుమిర్చి పచ్చడి అండి. సో ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు కూడా ట్రై చేసేసి కామెంట్ చేసేయండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for support. Thank you.